ఎక్కడి
హాయ్ అండి, నేను మీ Madhuri. Welcome to our YouTube channel Madhuri vlogs and cooking. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్లోకి అయితే రవ్వ గారెలు చేశానండి. నేను ఎలా చేశాను ఏంటనేది చూసేయండి. దీనికోసం ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ తీసుకోవాలి. అందులోని టూ గ్లాసెస్ వాటర్ వేసుకోండి. హాఫ్ ఇంచ్ అల్లం ముక్క చిన్నగా తరుముకొని వేసుకోవాలి. ఐదారు పచ్చిమిర్చి చీలికలు కూడా చిన్నగా తరుముకొని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, టేస్ట్ సరిపడేట్టు సాల్ట్ వేసుకున్నాను. వాటర్ మరుగుతున్నప్పుడు ఒక గ్లాస్ సూజీ రవ్వనైతే తీసుకున్నా. ఇదైతే వేయించింది కాదండి, డైరెక్ట్ సూజీ రవ్వనే తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకున్నాను. సూజీ రవ్వ వేసేటప్పుడైతే గ్యాస్ సిమ్లోనే ఉంచుకోండి. బాగా కలుపుకొని మూత పెట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు అయితే ఉడికించుకున్నా. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూసారా ఎంత మెత్తగా ఉడికిందో కదా. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. అంటే పట్టుకోవడానికి వీలుగా ఉండేంత వరకు, చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకున్నా. అంటే అంతా మెత్తగా అయ్యేంత వరకు బాగా కలుపుకున్నాను. చూసారా ఎంత మెత్తగా అయిందో కదా. ఇలా కలుపుకున్న దాంట్లోంచి కొద్ది కొద్దిగా ఉండల్లా తీసుకొని గారెలా ఒత్తుకోవడమేనండి. నాకైతే చాలా అంటే చాలా తేలిగ్గా అనిపించింది. పప్పు రుబ్బే పని లేకుండా పప్పుతో వేసేటప్పుడు గారెలు పర్ఫెక్ట్గా రావచ్చు, రాకపోవచ్చు. కానీ ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా గారెలు వస్తాయి. గారెలు తినాలన్న కోరిక కూడా నెరవేరిపోతుంది. ఇలా తీసుకున్న దాన్ని రౌండ్గా చేసి గారెలా చేసుకోవడమే. అలాగే అంతా ముద్దని కూడా అదే విధంగా చేసుకోండి. చూసారా అన్ని గారెలని ఈజీగా ఎంత పర్ఫెక్ట్గా చేసానో. ఇప్పుడు గారెలు ఫ్రై చేసుకోవడానికి సరిపడేట్టు ఆయిల్ వేసి హీట్ చేసుకోండి. మీరు డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు, లేదంటే షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న గారెలన్నింటినీ కూడా ఇందులో వేసి వేయించుకోవాలి. గారెలు వేయించేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్ ఉండేటట్టు చూసుకోండి. ఇవి వేగడానికి కొద్దిగా టైం పడుతుంది, బట్ ఫాస్ట్గానే అయిపోతాయిలేండి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకోండి. చూసారా ఎంత ఎర్రగా కదా, ఒక ఫైవ్ మినిట్స్ అయితే వేగిపోతాయి. అన్నీ ఇప్పుడు ఆయిల్లో నుంచి సపరేట్ చేసేయడమే, అంతే అండి. ఎంతో టేస్టీ రవ్వ గారెలు అయితే రెడీ అయిపోయాయి. నిజంగా నాకు గారెలు వేయడం అస్సలు రాదు, బట్ ఇవి చేసిన తర్వాత ఈజీగా గారెలు వేసుకొని తినేయచ్చు అనిపించింది. వీటిని చికెన్, మటన్ కర్రీతో అయినా మంచిగా ఎంజాయ్ చేసి తినొచ్చు, లేదంటే కొబ్బరి చట్నీ, పల్లి చట్నీతో కూడా తినొచ్చు. నేనైతే ఇక్కడ పల్లి చట్నీ చేశానండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. మీకు ఎవరికైనా ఈ రెసిపీ నచ్చితే డెఫినెట్లీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పటివరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.